ప్రకాశం బ్యారేజ్ వద్ద పగిలిన కౌంటర్ వెయిట్ల ఏర్పాటు పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్లకు కౌంటర్ వెయిట్ బాక్సులను అమర్చారు అధికారులు. డెబ్బైవ గేటు కూడా పగిలి ఉండటంతో మరొక కౌంటర్ వెయిట్ బాక్సును కూడా సిద్ధం చేశారు. డెబ్బైవ గేటు కాంక్రీట్ కౌంటర్ వెయిట్ ను తొలగించే పని కొనసాగుతుంది. రేపు సాయంత్రానికి కౌంటర్ వెయిట్ల అమరిక పనులు పూర్తయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద కౌంటర్ వెయిట్ల అమరికపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి మూడు గేట్లకు కూడా మొన్న బోట్లు తగిలిన ఘటనలో దెబ్బతిన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వాటికి సంబంధించి అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై ఏవైతే ఉన్నాయో గేట్లు, వాటికి సంబంధించినటువంటి కౌంటర్ వెయిట్లే దెబ్బతిన్నాయి. ఈ కౌంటర్ వెయిట్లను కూడా తీసుకొచ్చి ఇప్పటికే అరవై తొమ్మిది, అరవై ఏడులకు అమర్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం ఇప్పుడు అరవై ఏడో గేటు దగ్గర ఉన్నాం. ఈ గేటు దగ్గర ఇప్పుడు ఏదైతే ఇనపది ఉందో ఇప్పుడు చూస్తున్నాం మనము, ఇనప బాక్స్ లాగా అమర్చారు. ఈ బాక్స్ లోపల మొత్తం ఐరన్ పార్టికల్స్ వేసి దానిలో కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడం జరుగుతుంది. కాంక్రీట్ ఫిల్లింగ్ చేసిన తర్వాత ఈ దీనిలో ఇప్పుడు చూ ఇప్పుడు మనం అరవై ఈ చూస్తున్నటువంటి ఏదైతే ఉందో ఈ బాక్స్ లో మొత్తం అంతా కూడా కాంక్రీట్ ఫిల్లింగ్ చేస్తారు. కాంక్రీట్ ఫిల్లింగ్ అలాగే ఐరన్ పార్టికల్స్, ఐరన్ అంటే ఈ మేకులు లేకపోతే చెక్కలు, ఐరన్ కి సంబంధించినటువంటి ప్లేట్లు లాంటివి వేసి ఫిల్ చేస్తారు. అవి ఫిల్ చేసిన తర్వాత ఖచ్చితంగా అది వెయిట్ మొత్తం అంతా కలిపి పదిహేడు టన్నులకు రావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అయితే పదమూడు టన్నులు దానిలో వేసేటటువంటి వెయిట్ ఉంటుంది, నాలుగు టన్నుల బరువు ఈ బాక్స్ ఉంటుంది. మొత్తం మీద కూడా పదిహేడు టన్నుల వరకు కూడా దీన్ని ఫిల్ చేస్తారు. అయితే ఇప్పటికే అరవై ఏడు బాక్స్ బాక్స్ను అమర్చారు. అలాగే అరవై తొమ్మిదికి కూడా బాక్సును అమర్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా డెబ్బైకి బాక్సును అమర్చేటందుకు పూర్తిగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరి డెబ్బై దగ్గర కూడా బాక్సును అమర్చి అంటే దానిలో కూడా దానికి సంబంధించినటువంటి బీమ్ ఏదైతే ఉందో దాన్ని పగలగొట్టాలి. అరవై తొమ్మిది దగ్గర కూడా బాక్సును అమర్చారు. దీనిలో కూడా ఇంకా ఫిల్లింగ్ పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఫిల్లింగ్ అయితే పూర్తి కాలేదు. ఈ ఫిల్లింగ్ కూడా పూర్తి చేసిన తర్వాత అంటే ఈరోజు సాయంత్రానికి లేదా రేపటికి మొత్తం ఈ ఫిల్లింగ్ సహా మొత్తం పనంతా పూర్తి అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ ఫిల్లింగ్ కార్యక్రమం కూడా అంటే ఏవైతే ఉన్నాయో ఐరన్ పార్టికల్స్ ఆల్రెడీ ఫిల్ చేశారు కాబట్టి దీనిలో కాంక్రీట్ ఫిల్లింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాంక్రీట్ ఫిల్లింగ్ చేసిన తర్వాత అంటే కాంక్రీట్ ఫిల్లింగ్ అయిన తర్వాత దీన్ని పూర్తిగా క్లోజ్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనం చూస్తే కనుక ఇది డెబ్బయో గేటు. డెబ్బయో గేటు దగ్గర ఏదైతే కౌంటర్ వెయిట్ ఉందో ఆ కౌంటర్ వెయిట్ ను ఇప్పుడు క్లియర్ చేసి దాన్ని తీసేసేటందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం కటింగ్ అయితే జరుగుతుంది. ఇది ఒక దగ్గర క్రాక్లు అంటే బ్రేక్ ఇచ్చినందువల్ల దీన్ని కూడా తీసేయడానికి అయితే అప్రూవల్ వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీన్ని కూడా తీసేసిన తర్వాత ఇక్కడ కూడా అలాంటిదే ఒక బాక్స్ ని ఏర్పాటు చేసి పూర్తిగా అయితే దీన్ని కూడా అలాంటి అంటే ఐరన్ బాక్స్ లో వెయిట్ గా మన ఏర్పాటు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది కూడా మొత్తం పదిహేడు టన్నుల వెయిట్ ఉంటుంది. దీన్ని కూడా అదే విధంగా రెడీ చేసి చేస్తారు. దీన్ని హైదరాబాద్ లో తయారు చేస్తున్నారు. ఈ కౌంటర్ వెయిట్లని తయారు చేసి ఈ కౌంటర్ వెయిట్లను మార్చేటందుకైతే అన్ని అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ లేదా రేపు సాయంత్రానికి అంటే ఒకటి రెండు లేదా రెండు రోజుల్లో ఈ మొత్తం ప్రక్రియ అంతా పూర్తవుతుంది. ఈలోపు ప్రకాశం బ్యారేజీకి కూడా వరద ఉధృతి అయితే పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నాలుగు లక్షల నలభై వేల క్యూసెక్ల వరకు కూడా దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అన్ని గేట్లు ఎత్తే ఉన్నాయి. ఎత్తి ఉన్న దీని మీద పూర్తిగా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక కూడా ఇక్కడ జారీ చేయబడి ఉంది. కాబట్టి మరింత వరద ఉధృతి పెరిగినట్లయితే కనుక ఈ పనులను మరింత త్వరగా పూర్తి చేయాల్సినటువంటి అవకాశం అయితే ఉంటుంది, అవసరమైతే ఉంటుంది. ఖచ్చితంగా ఈ మొత్తం పనులన్నీ పూర్తయితేనే ప్రకాశం బ్యారేజీ వద్ద రక్షణ చర్యలు పూర్తయ్యాయి అని చెప్పనైతే మనం చెప్పొచ్చు. పూర్తిగా ప్రకాశం బ్యారేజీ సిద్ధమైందని కూడా మనం చెప్పొచ్చు. కెమెరా పర్సన్ కోటితో రామ్, NTV, ప్రకాశం బ్యారేజీ వద్ద నుంచి.